దేవుని సాక్షిగా మనం జీవించాలి.
ప్రార్థన.
ఎన్నో కుటుంబాల్లో పోరాటాలు ఉన్నాయ్యా. సైతాను అనేక కుటుంబాల్లో కలతలు రేపుతున్నాడయ్యా. వన్నెస్ తీసేస్తున్నాడయ్యా. ఏకభావం లేదు, ఏక మనసు లేదు, ప్రార్థనాత్మ లేదు. ఇంటి చుట్టూ కంచెలు పోయినాయి అయ్యా. అందుకే అపవాది దూరుతున్నాడయ్యా. మా యవనస్తులు ఎత్తుకుపోతున్నాడయ్యా. మా బిడ్డలు చెడగొడుతున్నాడయ్యా. మా మధ్యలో తండ్రి కలవరాలు లేపుతున్నాడయ్యా. అరుణోదయాన్ని లేచి కంచేసుకున్న యోబు వంటి యోబు ప్రార్థనా పరులుగా మమ్మల్ని చేయను ఆయన. మూడురాలుగా చేతులతో ఇల్లులు ఊడి వరుక్కోక జ్ఞానవంతురాలుగా ఇల్లులు కట్టుకునే తల్లులను మా సంఘంలో దయచేయి. ప్రపంచంలో ఈ పరిచర్య వ్యాప్తంగా విస్తరించబడుతున్న పరిచర్యలో మేలు పొందుతున్న వారందరూ కుటుంబాలను కట్టుకుంటూ సహాయం చేయి. అవిశ్వాసులైన తన భర్తను మార్చుకోగలిగిన విశ్వాసం ప్రార్థించే స్త్రీలకు దయచేయ. కుటుంబంలో చెదిరిపోతున్న సాతాను చేతుల్లో చిక్కుకుపోయిన యవనస్తుల్ని రక్షించుకోగలిగిన, తప్పించగలిగిన ప్రార్థనా పరులు నాయన తండ్రులను మా సంఘములో లేవనెత్తయ్యా. ఈ పరిచర్యలో లేవనెత్తయ్యా. కాపరి మనసు మాకు దయచేయ్యా. ప్రేమ కలిగిన క్రీస్తు మనసు మాకు దయచేయ్యా. సొంత కార్యాలు చేసుకునే వారిగా కాక యేసుక్రీస్తు కార్యాలు చేయవారిగా ఉండుటకు సహాయం చేయి. ఒకరి కార్యములు ఒకరు చేసుకుని ఒకరికొకరు సహాయపడుటకు సహాయం చేయ. మేమందరము కలిసి నీ ఉన్నతమైన నామాన్ని హెచ్చించుటకు సహాయం చేయి. నీ వాక్య భాగములోని అనేక సత్యాలను ఇంకా పరిశుద్ధాత్ముడు మాకు బోధిస్తుండగా వాటిని అనుసరించినట్లుగా కృప దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.